సచివాలయాలలో పెన్షన్ల పంపిణీ అంటే ఇప్పుడు ఈ ఎంత దుర్మార్గం తయారైందంటే ఏపీకి సంబంధించి ఈ ఇదేం కొత్త పథకమా గదేమన్నా పింఛన్ ఇచ్చేటిది ఏమన్నా కొత్త పథకమా? ఒకసారి ఇది మూడో పేజీలోకి పోయి మాట్లాడతా. అంటే చంద్రబాబు కూడా సేమ్ ఇక్కడ రేవంత్ రెడ్డి చేసినట్టే. ఇక చూడండి, సచివాలయాల్లో పెన్షన్ల పంపిణీ ఏపీ ప్రభుత్వ కీలక ప్రకటన, వాలంటీర్ల పైన విష ప్రచారం, చంద్రబాబు పైన మండిపడ్డ సజ్జల. బేసిక్గా ఏంటంటే ఏపీలో ఉన్నటువంటి గొప్ప అవకాశం ఏంటంటే, గొప్ప నిర్ణయం ఏంటంటే ప్రతి ఊర్లో గ్రామ సచివాలయ వాలంటీర్లు ఉంటారు. ఆ వాలంటీర్లు ఏం చేస్తారంటే ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఏదైతే పింఛన్ తీసుకుంటారో ఆ పింఛన్ తీసుకున్నటువంటి వాళ్లకు ఆ పింఛన్ ఇచ్చొస్తారనమాట ప్రతి ఇంటికి పోయి. కానీ ఈ టీడీపీ, ఈ జనసేన, ఈ బ్యాచ్ అంతా కలిసి ఏం చేసిందంటే వీళ్ళు ప్రతి ఇంటికి పోయి పింఛన్ ఇవ్వడం వల్ల మాకు ఓట్లు పడవు, బి వైసీపీకే ఓట్లు పడతాయి అని చెప్పేసి వాళ్ళని మీరు నిషేధించాలని చెప్పేసి వాళ్ళు ఈసీకి లేఖలు రాసి అక్కడ రాసి ఇక్కడ రాసి మొత్తానికి వాళ్ళ మీద అది చేసిర్రు. అది చేయడంతో ఇప్పుడు ఏమైంది, ప్రతి నెల ఇప్పుడు ఇవాళ ఒకటి తారీఖు కదా, ఈ ఒకటి తారీఖు వచ్చిందంటే ప్రతి ఇంటికి పింఛన్ తీసుకొని వాలంటీర్ పోతూ ఉండే ఏపీలో. కానీ ఇప్పుడు ఏమైంది, పాపం అక్కడ ఉన్నటువంటి ప్రజలు పోయి ఊరలకు పోయి ఈ గ్రామ సచివాలయాల కాడికి పోయి తెచ్చుకోవాలి. అంటే పింఛన్ ఇస్తుంటే పింఛన్ ఇస్తే కూడా ప్రజలకు వీళ్ళు కళ్ళు ఓర్వలేకపోతా ఉన్నాయి టీడీపీ బ్యాచ్. సో కాబట్టి ఏపీ ప్రజలు ఆలోచన చేసుకోవాలి. అంటే వీళ్ళు ఎన్నికల ముందే మీకు వచ్చేటువంటి పైసలే రానివ్వట్లేదు అంటే రేపు ఎన్నికలు అయిపోయినాక పుసుకునే వీళ్ళు గెలిచిరు అనుకో ఇస్తారా ఇక మీకు? సేమ్ మా తెలంగాణలో వాటి అంటే చిప్పగతే వాడుతుంది ఇక, అంతకు మించి ఇంకోటి ఏం ఉండదు. ఎంత జూటా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోర్రి, మీడియా చంద్రబాబు చేతిలో ఉంది. ఎవరున్నారు చంద్రబాబు చేతిలో? ఎవరున్నది? మీడియా ఉన్నది. అన్ని ఛానళ్ళు ఆయనవే. ఈనాడు ఆయనదే, ఆ ఈటీవీ ఆయనదే, ఆంధ్రజ్యోతి ఆయనదే, ఏబిఎన్ ఆయనదే, టీవీ ఫైవ్ ఆయనదే, మహా న్యూస్ ఆయనదే, ఇంకా అన్ని ఎన్టీవీ ఇప్పుడు ఇప్పుడిప్పుడే జర జోక్తా ఉంది ఇక్కడ కాంగ్రెస్తో అక్కడ చంద్రబాబుకు దగ్గర కావడానికి ఎన్టీవీ ఆయనదే. ఇట్లా మెజారిటీ ఛానళ్ళు మొత్తము వంద ఛానళ్ళు, సపోజ్ ఒక పది ఛానళ్ళు ఉంటే అలా ఎనిమిది ఛానళ్ళు టీడీపీ చెప్పు చేతుల్లో ఉన్నటువంటివి. కాబట్టి అప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చిందనుకో ఏం చేయకపోయినా కానీ అద్భుతంగా ఉంది, ఆహా ఓహో అని చెప్పేసి ఇప్పుడు ఎట్లయితే తెలంగాణలో ఎట్లా తెలంగాణలో ఊదర కొడతా ఉన్నారో, బాకాలు పెట్టి ఊదుతా ఉన్నారో, సేమ్ అట్లనే ఏపీలో కూడా రేపు బాకాలు పెట్టి ఊదుతారు. అద్భుతంగా ఉంది చంద్రబాబు అపర చాణక్యుడు, అద్భుతంగా పీక్తున్నాడు, కట్టకడుతున్నాడు అని చెప్పేసి చెప్తారు తప్ప ఎక్కడ కూడా గింత ఇసుమంత పని కూడా చేయరాళ్ళు. అట్లనే ఇప్పుడు వచ్చే ఇప్పుడు పింఛన్ ఇస్తందుకు పోతేనే ముసలోళ్ళ చేతికాడికి వచ్చే పింఛన్నే అడ్డుకున్నటువంటి వాళ్ళు, నోటికాడు బుక్కనే అడ్డుకున్నటువంటి ఈ టీడీపీ బ్యాచ్ రేపు అధికారంలోకి వస్తే మీకు పింఛన్లు ఇస్తుందా? ఇక గోయిందనే ఇక మనం తిరుపు మనం తిరుపతికి పోయి అక్కడ పెట్టి నామాలు పెట్టుకొని రావడం, అంతకుమించి ఇంకొకటి ఏం లేదు. సో కాబట్టి ఆలోచన చేసుకోవాలి. గిట్లా గిట్ల నోటికాడు బొక్కనే ఆగం చేస్తూ ఉన్నారన్నమాట.